మాధవరాయ దేవాలయం మహావిష్ణువు ప్రతిరూపమైన ఈ దేవాలయం ప్రస్తుత సత్యసాయి జిల్లా గోరంట్ల ప్రాంతంలో ఉంది. ఈ దేవాలయం యొక్క నిర్మాణం విజయనగర శైలిలో నిర్మించబడింది. పదమూడు వందల యాభై నాలుగవ సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యం యొక్క రాజు నారసింహ సాలువ రాజవంశం సమయంలో ఈ ఆలయం నిర్మించబడింది.
ఈ temple Gorantla near by bus stand పక్కనే ఉంటుంది. ఇది పదమూడు వందల యాభై నాలుగులో నరసింహ సాలువ గారు కట్టించారు. కృష్ణదేవర వాళ్ళ కృష్ణదేవరాయలు గారి వాళ్ళ ఫాదర్ వాళ్ళు. ఇక్కడికి భక్తులు కర్ణాటక, హిందూపూరు, కళ్యాణదుర్గం ఇక్కడి నుంచి చాలా దూరం నుంచి వస్తుంటారు. ఈ గుడి మంగళ ఇది మార్నింగ్ ఐదు నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఓపెన్లో ఉంటుంది.
ఏ దేవుడు ఉంటాడు?
ఈ గుడిలో విష్ణువు ఉంటారు. విష్ణువుకి ప్రతిరూపం మాధవరాయ గారు.
టికెట్లు ఏమైనా దర్శనం
టికెట్ సిస్టమ్ ఏమి ఉండదు ఇక్కడ. టికెట్ సిస్టమ్ ఏమి ఉండదు. పార్క్లో ఎవరైనా రావచ్చు, వెళ్ళచ్చు. ఈవినింగ్ వరకు వాళ్ళకి ఆప్షన్ ఉంటుంది.
ఇప్పుడు దీని మెయింటెనెన్స్ ఎవరు చూస్తారు?
దీని మెయింటెనెన్స్ నేనే నేను నాతో పాటు ఒక అతను ఉంటారు. అతను ఇద్దరము చూసుకుంటాము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. అవును, Archaeology డిపార్ట్మెంట్లో ఉంటుంది.
Endowment department.
దర్శనాన్ని టైమింగ్స్.
ఎప్పుడైనా దర్శనం టైమింగ్కు టైమింగ్స్ ఎప్పుడైనా రావచ్చు. Morning five to evening seven. ఈ బా ఎవరికైనా చిన్నపిల్లలకైనా లేదంటే కొంచెం కొంచెం పెద్దవాళ్ళకైనా కానీ తలలో మాధవ గుల్లాలు అనేటివి వస్తుంటాయి. అవి మంగళవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ఇక్కడ వచ్చి మూడు చెంబులు నీళ్లు పోసుకుంటే మేలవుతుందని ప్రజల నమ్మకం. అవుతాయి కూడా. ఈ బావి కట్టించినది ఒక రాత్రిలోపు తవ్వేశారు నరసింహ స్వాల సాల్వా గారి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. అంతే.
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కృష్ణదేవరాయలు ఇంకా పూర్వం ఇంకా ఉండే గుడి ఇది. అందరూ పూజిస్తారు. హిందువ దైవ సమానంగా అందరూ వస్తారు. అందరూ చూసుకొని అందరూ భజన. రేపు ఈ వారంలో శ్రీకృష్ణ జన్మ అది గుడి శ్రీకృష్ణ ఇది ఉంది. ఆ ప్రోగ్రాము జరుగుతుంది సార్ ఈ వారంలో.